లైవ్లో ఉన్న వారందరూ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. కొంచెం లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ ఎవరు ఇచ్చారు కామెంట్ చేయండి. పవన్ అన్న ఫస్ట్ లైక్ ఇచ్చినారు, కామెంట్ చేయండి. అబ్బా ఏమి హైడ్లో హైడ్లో ఉండకండి, కొంచెం కామెంట్ చేయండి, మాట్లాడండి. బాబు గారు హాయ్ అండి, good morning, thank you so much అండి. ఫస్ట్ లైక్ మీదే. తిన్నానండి, దోశ తినేసాను. తిన్నారా మీరు? లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి అబ్బా, హైడ్లో ఉండకండి. ఏంటండి ఈరోజు టిఫిన్ స్పెషల్ ఏంటి? లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. సెకండ్ లైక్ ఇచ్చినవారు కామెంట్ చేయండి అబ్బా. పూరి అండి మాది. అవునా, మా దోశ ఈరోజు. కామెంట్ చేయండి అబ్బా, హైడ్లో ఉన్నారు కదా. ప్రసాద్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్, welcome live. నా పేరు Sravanthi. హాయ్ హాయ్ అండి. బాగుందండి, ఇప్పుడు స్కూల్కి వెళ్ళారు ఈరోజు. ఓకే. లైవ్లో ఉన్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి.
వైటీ గారు హాయ్ అండి, welcome live. Good morning. Tiffin చేశారా? మీ ఫేస్ చూపించారా? అయ్యో, నైట్ ఫేస్ లైవ్ పెడతాగండి నేను. అయితే మీకు డే డ్యూటీ స్టార్ట్ అయింది. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా లైవ్ని. హైడ్లో ఉంటే ఏమొస్తుందబ్బా చెప్పండి లక్కీ గారు, ఇంకేమి సంగతులు? అలాగే ఉంటారు వాళ్ళు ఇంకా హైడ్లో. కోటేష్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్, welcome live అండి. టిఫిన్ చేశారా? హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎక్కడ నుండి? సూర్యాపేట నుండి అండి లైవ్. ఒక సబ్స్క్రైబర్ చెప్పండి, నాకు అర్థం కాలే. లక్కీ ఛానల్ చాలా ఇంతకుముందు ఎప్పుడో సబ్స్క్రైబ్ కూడా చేశానండి మీకు. Thank you, thank you so much అండి. సంతోష్ కుమార్ హాయ్ అబ్బా, welcome live. ఏంటి ఈ మధ్య తగ్గించావు లైవ్కి రావడం? మా పిల్లలు ముగ్గురు స్కూల్కి వెళ్ళారు. అవునా అండి. Fourth like done, thank you so much Kumar. It's not comment. అబ్బా ఇంగ్లీష్లో పెట్టకండి అబ్బా, మనకు తెలుగే సరిగా రాదంటే ఇంక ఇంగ్లీష్లో పెడితే ఎట్లబ్బా? నేనా అబ్బా? అవును మీరే అబ్బా. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి ప్లీజ్. సైడ్లో మాత్రం ఉండకండి. మీకు ఒకవేళ లైవ్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. దయచేసి మార్నింగ్ మార్నింగ్ బ్యాడ్గా ఎవరు పెట్టకండి అబ్బా, ఓకేనా? అరే లైవ్ ఉన్నంతసేపే కదా మాట్లాడేది, హైడ్లో ఉంటే ఏమొస్తుందండి చెప్పండి. It's not bad comment. Tiffin అయింది సంతోష్, దోశ తినేసాను. ఇంకా కాకరకాయలు కట్ చేస్తున్నా ఆఫ్టర్నూన్కి. కాకరకాయలు కట్ చేయడం అంటే చాలా టైం పట్టిద్ది కదా, అందుకే లైవ్ స్టార్ట్ చేశా. వీడియో ఆన్ చేయబ్బా. వీడియో ఆన్ ఉండదబ్బా, నైటే ఓన్లీ. ఈవినింగ్ టైంలో వీడియో లైవ్. సిక్స్ మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ పెట్టండి అబ్బా, ఏమి చూస్తున్నారు?
ఎదవలే చెడు వాక్యాలు పెట్టేది. అవునండి, భయం వేస్తుంటుంది లైవ్ చేసేటప్పుడు నాకైతే చాలా అసలు. ఇన్స్టా ఉందబ్బా, అయ్యో ఇన్స్టా ఉంటే బాగానే ఉండేది. నా మొహానికి ఎక్కడే యూట్యూబ్లోనే కనీసం తిప్పి తిప్పి కొడితే యాభై లైకులు కూడా రావట్లే, కానీ ఇంకా ఇన్స్టా కూడానా అండి కుమార్ గారు? మనకంత సీన్ సినిమా లేదులేండి. ఎయిట్ మెంబర్స్ వాచింగ్ అండి, ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా. చెప్పబ్బా, చెప్పాలి సంతోష్. ఏంటి ఏం తినేసావు టిఫిన్? లక్కీ గారు ఉన్నారా అండి? లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి అబ్బా. అర్థం కాలే మీకు అన్న తర్వాత అర్థం కాలే. లేదా అనేది అర్థమైంది కానీ ఇంకా అది అర్థం కాలే. తెలుగులో పెట్టండి ఒకసారి. మీ పేటను ఏమంటుర్రా? సూర్యాపేట. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి అబ్బా కొంచెం ప్లీజ్. లైవ్లోకి వచ్చి కామెంట్ చేయండి, మాట్లాడండి సరదాగా కాసేపు మీకు టైం ఉంటే, లేదంటే వెళ్ళిపోండి లైవ్ నుంచి. ముద్దు పేరు అబ్బో, నిక్ నేమ్ అండు అడుగుతున్నారా? నిక్ నేమ్ ఏం లేదు, శ్రావస్ అంటారు అందరూ. రమణమూర్తి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? నాలుగో ఇష్టం ఇంకంతే, ఇంకా ఆగిపోతారు. అబ్బాయి ఏంటి భలే నేర్చుకున్నారు అసలు, నాలుగో ఇష్టం మూడో ఇష్టం. అమ్మో మళ్ళీ ఏదో పట్టుకొచ్చారు పెద్ద వాక్యం. అంత పెద్ద వాక్యం పెడితే నేను ఇప్పుడు చదవలేనండి.
హాయ్ అన్న, welcome live అన్న. పవన్ అన్న గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసావా? ఏం తిన్నావు? తిన్నా తిన్నానన్న, దోశ తినేసా. దోశ తినేసా. ఇంకా కాకరకాయలు ఇంట్లో కాసాయి చిట్టి కాకరకాయలు, ఇంకా కట్ చేద్దామని కూర్చున్నాను. ఇంకా చాలా టైం పట్టిద్ది కదా అనేసి లైవ్లోకి వచ్చా. వెళ్ళారన్న, స్కూల్కి వెళ్ళారు. ఎక్కడున్నావు మరి నువ్వు? సాగర్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్, welcome live అండి. స్రవంతి గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ చేశారా? తిన్నానండి సాగర్ గారు, దోశ. మీరు తిన్నారా? Like done, thank you so much అండి. ఇంట్లో ఉన్న లైవ్ పెట్టావా ఈరోజు మరి? పిల్లలు పోయేదాకా కొంచెం పని సరిపోయింది ఈరోజు. రోజు ఎక్కడికి పోలేదు. మరి లైవ్లో లైవ్ పెట్టొచ్చు కన్నా. మార్నింగ్ పెట్టాను. అవునా? నేను కూడా అంటే నల్లా ఫైవ్కి వచ్చిద్ది అనమాట మాకు. అప్పుడు లేసాను. లేసేసి నేను కూడా ఒక వన్ అవర్ క్వశ్చన్ లైవ్ చేసాను. వన్ అవర్ కాదు కానీ ఫార్టీ మినిట్ ఫిఫ్టీ మినిట్స్ ఏమో చేశాను అంతే. ఇంకా ఇప్పుడు చాలా వర్క్, ఇంకా బిజీ. ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండకండి, కొంచెం కామెంట్ చేయండి. లక్కీ గారు చెప్పండి. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో మాత్రం ఉండకండి. హాయ్ అంటున్నారు. రాజు గారు హాయ్ అండి, welcome live, good morning. Tiffin చేస్తారండి?
కౌశిక్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. Good morning, have a nice day. Thank you so much అండి. Good morning madam. కొంచెం లైక్ కూడా చేయండి మీరిద్దరు. కౌశిక్ గారు నెక్స్ట్ ఇంకా రాజు గారు లైక్ కూడా ఇవ్వండి అబ్బా కొంచెం. ఎట్ బ్రేక్ఫాస్ట్. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. Your from Suryapet అండి. I'm from Hyderabad. Face కనపడట్లేదండి. Face live evening ఉండిద్దండి, డే టైంలో ఉండదు ఫేస్ లైవ్. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. పవన్ అన్న ఉన్నావా? ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి అబ్బా. ఉన్నారా ఎవరన్నా? అందరు జంపా? Three members watching. Prabha గారు గుడ్ మార్నింగ్ అండి. ఆ కామెంట్ భలే నేర్చుకురండి, ఎక్కడ చూసినా ఒక్క కామెంట్తో వెళ్ళిపోతారు. ఇంకా లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. లేదు మేము హైడ్లోనే ఉంటామంటే ఇంకా మీ ఇష్టం, ఏం చేయలేను కదా. లక్కీ గారు పవన్ అన్న ఉన్నారా? మీరు వెళ్ళిపోయారా? కామెంట్ చేయండి ఉంటే.
ఫోర్ మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉంటే ఏమొస్తుందండి చెప్పండి. వీలైతే సపోర్ట్ చేయండి, లేదంటే మీ వర్క్ అన్నా చూసుకోండి. టైం వేస్ట్ ఎందుకబ్బా. హైడ్లోనే ఉండండి, ఎంతసేపు ఉంటారో. కామెంట్ చేయండి అబ్బా. ఏమి ఇంత నిర్లక్ష్యం? ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లబ్బా? ఉన్నారా ఫ్రెండ్స్ ఎవరన్నా? అందరు జంప్ అయ్యారా? హైడ్లో ఉంటే ఏం రాదు. ఉండండి మరి, కామెంట్ పెట్టినప్పుడే చదువుతా నేను కూడా.
త్రీ మెంబర్స్ ఉన్నారబ్బా, కామెంట్ చేయండి. ఏమి సైలెంట్ జంప్ అందరూ? ఒక్కరైతే ఉన్నారు అలానే. ఒక్కరు పవన్ అన్న అనుకుంటున్నా. పవన్ అన్న ఉంటే కామెంట్ చేయి. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదండి, కామెంట్ చేయొచ్చు కదా సైడ్లో ఉండకపోతే. లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి అబ్బా. అరే కామెంట్ చేయండి, ఎంతసేపు అట్లా హైడ్లో ఉంటారబ్బా? మరి కాదు, ఏంటి హైడ్?
అందరు జంప మంచి వాళ్ళండి మీరు. జంప్ అయిన వాళ్ళు మంచి వాళ్ళు అసలు. త్రీ మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి కొంచెం, హైట్లో ఉండకండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టమంటే చూస్తూ ఉన్నారు. చూడండి అబ్బా, చూడండి ఎంతసేపు చేస్తారు చేసుకుంటారు మనం. ఒకే ఒక్కరు ఉన్నారండి, కామెంట్ చేయండి కొంచెం. హైడ్లో ఉంటే ఏం వస్తుంది అబ్బా? ఉన్న ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు.
మీరు హైడ్లోనే ఉండాలి, ఏ బాధ ఉండదు హైడ్లో ఉంటే. మీరు హైడ్లో ఉండండి, బాధ ఉండదు. నేను నా పని నేను చేసుకుంటాను. ఉండండి ఉండండి, హైడ్లోనే ఉండండి అబ్బా. ఎంతసేపు చూస్తారండి? కామెంట్ చేయొచ్చు కదా, మరీ ఇంత దారుణంగా ఉన్నారుగా. ఉండండి అబ్బా, ఉండండి, హైడ్లోనే ఉండండి. చేసేది ఏం లేదు ఇంకా నేను.
ఓకే మరి ఇంకా నేనే ఉంటున్నా. బాయ్ అందరికి.